మహానంది సిరివెల్ల మండలాల సరిహద్దుల్లో సర్వ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పరిసర నల్లమల అటవీ ప్రాంతంలో ప్రజలు అప్రమత్తంగా ప్రమాదకరంగా వజ్రాల వేటలో నిమగ్నమయ్యారు. భారీ వర్షాల కారణంగా వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్న కొందరు ప్రాణాలను పణంగా పెట్టి వజ్రాల కోసం తవ్వకాలు చేస్తున్నారు. ప్రమాదం సంభవించే అవకాశం ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా చాలామంది విద్యార్థులు, కాలేజీ స్టూడెంట్స్ మానుకొని వజ్రాల కోసం వస్తున్నారని, కానీ ఇక్కడ ఎలాంటి వజ్రాలు దొరకడం లేదని, ఎవరు కూడా అపోహలు నమ్మవద్దని, అదేవిధంగా ఇక్కడ వచ్చిన వారి సెల్ ఫోన్లు, డబ్బులు, మోటార్ సైకిళ్లు చోరీలకు గురవుతున్నాయని, ఇది గమనించి ఎవరు కూడా ఇక్కడ వజ్రాల వేటకు రావద్దని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పోలీస్ అధికారులు అక్కడ ఎటువంటి వజ్రాలు లేవని, అక్కడ ఎవరిని రానివ్వకండని పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. మహానంది పోలీసులు దయచేసి ఇది గమనించి ఎవరూ కూడా ఇక్కడికి రావద్దని కోరుతున్నారు.
ఓకేనా? నా పేరు హుసేను, నాది గాజులపల్లి. నేను కార్ డ్రైవర్ని. ఇక్కడ సర్వనరసింహస్వామి వజ్రాల వంకులో వజ్రాలు దొరుకుతున్నాయని చాలా మంది వస్తున్నారు. ఎన్నో జిల్లాల నుంచి, ఎన్నో ఊర్ల నుంచి తండోపతండాలుగా వస్తున్నారు ఇక్కడికి జనాలు. వజ్రంగా చెప్పాలంటే ఇక్కడ వజ్రాలు ఏమి దొరకడం లేదు. ఇదంతా సోషల్ మీడియా, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ఈ సోషల్ మీడియా వల్లనే ఎక్కువ వల్ల జనాలు ఇక్కడికి రావడం జరుగుతుంది. స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు చాలా మంది కాలేజీకి, స్కూల్ కూడా పిలుచుకోపోకుండా పేరెంట్స్ కూడా పిలుచుకొస్తున్నారు. చాలా చోట్ల జిల్లాల నుంచి వచ్చి కూడా ఇక్కడ అంతా డబ్బులు పోగొట్టుకోవడము, సెల్ ఫోన్లు పోగొట్టుకోవడం, కొంతమంది బైకులు పోగొట్టుకోవడం కూడా జరుగుతూ ఉంది. పోలీసు వారు కూడా చాలా సార్లు కూడా అందరికి చెప్పి పంపిస్తున్నారు. పంపించినా కూడా ఈ రోజు వెళ్ళిపోతే మళ్ళీ వేరే వాళ్ళు కూడా రేపు కొంతమంది వస్తున్నారు. రావడం పోవడమే జరుగుతుంది తప్ప ఇంకా ఆగడం లేదు. అందుకని పోలీసు వారు కూడా బాగా గట్టిగా, మహానంది పోలీసు వారు, సిరివెల్ల పోలీసు వారు కూడా కొంచెం బాగా గట్టి చర్యలు తీసుకొని అందరినీ పంపించడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడైతే ఏ వజ్రాలు దొరకడం లేదు. దయచేసి ఎవరు రాకండి. చిన్నపిల్లలు స్కూల్ వదిలిపెట్టి వాళ్ళకు స్కూల్ కూడా పోనీయకుండా కూడా పిలుచుకొస్తున్నారు. ఇక్కడ గుంతలలో కూడా పెద్ద పెద్ద లోయలు గుంతలు ఉన్నాయి. తెలియక పిల్లలు కూడా.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల.
ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్ళు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్ళు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్ళు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.